నెల్లూరు జిల్లా మేదర సంఘం కార్యవర్గ ప్రమాణ స్వీకారం రాష్ట్ర అధ్యక్షులు మస్తాన్ రావు ఆధ్వర్యంలో నెల్లూరు అంబేద్కర్ భవన్లో నిర్వహించారు. నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి రాజా, కోశాధికారి చెన్నారాయుడు, ఇరవై ఐదు మంది పాలక మండలి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. మేదర కులాన్ని ఎస్సీ లేదా ఎస్టీ కులంగా గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరారు. రాజధాని ప్రాంతంలో మేదర కులానికి ఒక ఎకరా పొలం కేటాయించి భవనం నిర్మించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరారు.
అని నేను ఆంధ్ర రాష్ట్ర మహేంద్ర మేదర సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ తొంభై తొమ్మిది బై డెబ్బై ఆరుకు అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా ఎన్నికైనాను. నా కర్తవ్యాన్ని పక్షపాతంతో కానీ, రాగద్వేషాలు కానీ, బంధు ప్రేమ లేకుండా సంఘానికి సేవ చేస్తానని మరియు సంఘానికి అందుబాటులో ఉంటానని మీరందరి సమక్షమున ప్రమాణం చేయుచున్నాను. ఆంధ్ర రాష్ట్ర మహేంద్ర మేదర సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ తొంభై తొమ్మిది బై డెబ్బై ఆరునకు ఎన్నికైనాను. నా కర్తవ్యాన్ని పక్షపాతంతో కానీ మరియు ఎల్లవేళలా సంఘానికి అందుబాటులో ఉంటానని మీరందరి సమక్షమున మనస్సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మీడియా ప్రేక్షకులకు, సో మాకు మేము ఆంధ్ర రాష్ట్ర మేదర సంఘం రిజిస్టర్ నంబర్ తొంభై తొమ్మిది బార్ డెబ్బై ఆరుకు నేను జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సో ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమంలోనే ఇప్పుడు ఈ నెల్లూరు జిల్లాకు ఇంతకుముందే ఏకగ్రీవంగా అధ్యక్షుడు, తర్వాత కోశాధికారి, ప్రచార కార్యదర్శి, జనరల్ సెక్రటరీ వీళ్ళంతా ఎన్నుకోబడ్డాడు. ఈ రోజు ఈ కార్యక్రమం ప్రమాణ స్వీకారం జరగబోతుంది. అందులో భాగంగానే మా ఉద్దేశం ఏమిటంటే ఈ రాష్ట్ర మేదర సంఘాన్ని మా డెవలప్ చేసుకోవడమే మా యొక్క ఉద్దేశము. అందులో భాగంగానే మా పూర్వీకులు కూడా, మేమంతా మేధ కులస్తులం సార్. మేమంతా మా పూర్వీకులందరూ కొండల్లో, కోనల్లో, గుడిసెల్లో, కొట్టాల్లో వేసుకునేసి అడవిల్లో పెరిగే ఈ వెదురు చెట్లతో ఆ వెదురు చెట్లను నరికి బొంగులుగా చేసుకుని దాన్ని దబ్బలు పేర్లుగా చీల్చి కడకలు, బుట్టలు, గంపలు, విసనకర్రలు, చాటలు, జల్లెండ్లు ఇవన్నీ అల్లుకొని జనజీవన స్రవంతిలో పల్లె పల్లెకు, పట్టణ పట్టణాలకు తిరిగి తిరిగి వాళ్ళు జీవనాధారం చేసుకునే వాళ్ళు. కాలక్రమేణా మళ్ళా ఏం జరిగిందిరా అంటే ఈ ప్లాస్టిక్ యుగం వచ్చిన తర్వాత ఈ యాంత్రిక యుగంలో కూడా మా యొక్క ఉత్పత్తులు కొనడం ప్రజలు చాలా తక్కువ చేశారు. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ చాలా అందంగా ఉంటది, పర్యావరణ హితం కాదు, అయినా కూడా ప్లాస్టిక్ తోనే ఎక్కువ చేసుకుంటున్నారు. కాబట్టి తర్వాత తర్వాత మా పూర్వీకులు అంతా ఏం చేశారంటే ఇక్కడ జనజీవన విధానం సరిగా ప్రమాణాలు లేక నిదానంగా గ్రామాలకు పట్టణాలకు వలస వచ్చి మురికి కాలువల పక్కన, రోడ్ల సైడు, తర్వాత రైల్వే ట్రాక్ల పక్కన గుడిసెలు వేసుకొని తన సొంత వృత్తిని మానుకోలేక అదే కులవృత్తితో చాటలు జల్లెడలను చేసుకుంటూ జనజీవన స్రవంతిలో ఆ జీవన ప్రమాణము చాలని చాలని బతుకుతూ చేసుకుంటున్నారు. మేము చాలా విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ చాలా వెనుకబడినాం సార్. మా మేము దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి గతంలో సంఘటితంగా ఎన్నో పోరాటాలు చేశాము. అయినా కూడా ఏ రాజకీయ నాయకులు అయితే మాకు కంపల్సరీగా రాయితీలు కంపల్సరీగా ఇవ్వాలా.
అందరికీ నమస్కారం. మేము మేదర కులం, మేదర జాతికి సంబంధించినటువంటి తడికలు బుట్టలు అల్లుకుని జీవించే వాళ్ళం. అయితే యాంత్రిక విప్లవం ద్వారా వచ్చినటువంటి ప్లాస్టిక్ అయితేనేమిటి, ఐరన్ అయితే అనేక రకాల ఉత్పత్తులు మేదర కులాన్ని యొక్క ఏదైతే సాంప్రదాయ వృత్తి ఉందో ఆ వృత్తి నుంచి మమ్మల్ని దూరం చేయడం జరిగింది. ఆ వృత్తినే నమ్ముకొని ప్రభుత్వం కూడా మాకు గతంలో ఇచ్చేటువంటి సబ్సిడీలు, వెదురు కర్ర మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పరిస్థితి రావటం వల్ల మా జీవితాలు మరింత దుర్భరమైనవి. ఇలాంటి పరిస్థితుల్లో మా యొక్క జీవన మనుగడని కొనసాగించడం మాకు చాలా కష్టంగా ఉన్నది. పైగా రెండో విషయం ఏంటంటే, మేము పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఉమ్మడి మద్రాసులో ఉన్నప్పుడు మేమందరం కూడా ఎస్సీలుగా ఉన్నాం. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రభుత్వం మా వైపు చిన్న చూపుగా చూడటం కావచ్చు, ఇంకో విషయంగా కావచ్చు, మమ్మల్ని ఏం చేశారంటే బీసీలు ఏలో గుర్తించడం వల్ల మేము అనేక రకాలుగా ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగస్తులుగా కావచ్చు, చదువుకునే వాళ్ళకి కావచ్చు, అనేక రకాలుగా మేము నష్టపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మేమేమి కొత్తగా అడగటం లేదు, మేమేమి ఉద్యమాలుగా అడగటం లేదు. గతం నుంచి మా పూర్వీకులందరూ కూడా మద్రాసు రాష్ట్రంలో ఎస్సీలుగానే ఉన్నారు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని మా వృత్తి ద్వారా, మేము చేసేటువంటి విధానాల ద్వారా మమ్మల్ని ఎస్టీగా కానీ, లేదా ఆది నుంచి మేము మద్రాసు రాష్ట్రంలో ఎస్సీలుగానే ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించడం వల్ల భవిష్యత్తులో మా పిల్లల యొక్క విద్యాభివృద్ధిలో కావచ్చు, ఉద్యోగస్తుల్లో కావచ్చు, అనేక రకాలుగా మార్పులు చెంది మా జీవనోపాధి ముందుకెళ్ళటానికి ఎంతో అవకాశం కలుగుతుంది. కాబట్టి పాత్రికేయ మిత్రులు మీ ద్వారా మేము కోరుకునే ప్రభుత్వాన్ని ఏమిటి అంటే కనుక మమ్మల్ని మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకసారి ఆ యొక్క పూర్వపరాలు పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే, ఇప్పటికే యాభై సంవత్సరాల నుంచి మా యొక్క జీవితాలన్నీ కూడా పాడైపోయి చిందరవందర అయిపోయాం కాబట్టి ఇప్పుడైనా సరే ఆ యొక్క ఫైల్స్ అన్ని తిరిగేసి మమ్మల్ని నిజానిజాలు పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే మా యొక్క జీవితాలన్నీ మెరుగుపడతాయి. కాబట్టి ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుకుంటున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వారు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఇరవై మూడో నెంబరు నెంబర్లో కూడా దీన్ని పూర్వ లిఖితంగా రాశారు. ఏమని రాశారంటే మేదర కుల
నమస్కారం సార్, నా పేరు జొరిగే మస్తాన్ రావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహేంద్ర మేదర సంఘం రాష్ట్ర అధ్యక్షుడినండి. ఈ రోజున ఇక్కడ నెల్లూరు జిల్లా మా యొక్క మేదర సంఘ కమిటీ ఎలక్షన్ ఆల్రెడీ జరిగిపోయినవి. ఈ రోజున ప్రమాణ స్వీకారంలో భాగంగా రాష్ట్ర కమిటీలో ముఖ్యులైనటువంటి మమ్మల్ని అందరినీ అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, ప్రచార కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అందరినీ ఇక్కడికి పిలవటం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావటం జరిగిందండి. ఆల్మోస్ట్ మేము నైన్టీన్ బార్ సెవెంటీ సిక్స్ అనే ఒక మేదర సంఘాన్ని ఇదే నెల్లూరు జిల్లాలో ఈ సంఘం రూపకర్తల్లో ఒకరైనటువంటి శ్రీ నోముల ఆదినారాయణ గారు, మరి తుమ్మల సుబ్బారావు గారు, సిరివేర లక్ష్మయ్య గారు, మరి జొరిగే బాలయ్య గారు, మరి ఇట్లాంటి పెద్దలు చాలా మంది. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు గతంలో రెండు వేల పద్నాలుగులో గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఎస్టీలో కాదు కానీ ఎస్సీలో మాత్రం చేరుస్తామని చెప్పేసి మరి వారు వాగ్దానం చేయటం జరిగింది. మరి వారి వాగ్దానానుసారం గతంలో వారు అధికారంలోకి రాలేదు, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. సరే, మా ఆశలు ఆవిరైపోయాయి. మరి ఈ ఐదు సంవత్సరాలు మేము ఎట్లా మా బాధలు మేము పడుతూ వచ్చాము. ప్రజెంట్ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి సార్ ఇంతకుముందు వాగ్దానం చేశారు కాబట్టి ఆ వాగ్దానంలో భాగంగా ఇప్పుడైనా మా యొక్క గోడు ఆలకించి మమ్మల్ని ఎస్టీ కంటే కూడా మమ్మల్ని ఎస్టీలో చేరిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. తమరు ఏదో ఒకటి ఆలోచన చేసి ఎస్టీనా ఎస్సీనా ఏదైనా మాకు తగు న్యాయం మీ వల్ల జరగగలదని మేము ఆశిస్తూ మరి మాకు ఖచ్చితం తక్షణం మీరు ఆ యొక్క ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. సోదర తెలంగాణ రాష్ట్రంలో అయితే మరి అక్కడ గవర్నమెంట్ మా మేదర్లకి ఒక ఎకరం ల్యాండ్ ఇవ్వటం జరిగింది. ఎకరం ల్యాండ్ ఇచ్చి హాస్టల్ వసతి వసతి మరి ఇలాంటి కార్యక్రమాలు మేము చేసుకోవడానికి రాజధాని ఏరియాలో తెలంగాణ మాదిరినే మీరు కూడా మా ఎందు తర్వాత ఎంతో కొంత మీ గుండా కొంత ఫండ్ మేము ఆశిస్తున్నాం. మాకు త్వరితగిన కనీసం ఈ గవర్నమెంట్ అయినా మా బాధలు ఆలకించి మాకు సరైన న్యాయం చేస్తారని ఆశిస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.